సార్.
ఈరోజు మరొక మహనీయుడు, బీపీ మండల్ అనగానే మనకు మండల్ కమిషన్ గుర్తొస్తుంది. బిందేశ్వరి ప్రసాద్ మండల్ ఆయన పూర్తి పేరు. బిందేశ్వరి ప్రసాద్ మండల్ అనగానే బీసీలకు ఆరాధ్య దైవంగా భావించాలి. ఎందుకంటే ఆయన బీసీల కొరకు 27% రిజర్వేషన్ ఉండాలని కమిషన్ నివేదిక సమర్పించిన మహనీయుడు. ఈయన బీహార్ రాష్ట్రంలో 1918 ఆగస్టు 25న జన్మించాడు. ఎక్కడంటే ఒక యాదవ సంపన్న కుటుంబంలో జన్మించి ఉన్నత చదువులు చదివి ఆ రోజుల్లోనే మాదాపూర్ బీహార్లో అక్కడ మెజిస్ట్రేట్గా కూడా పనిచేసిన మహనీయుడు బిందేశ్వరి ప్రసాద్ మండల్. ఆయన ఎస్ఎస్పి పార్టీ, సంయుక్త సోషలిస్ట్ పార్టీ పెట్టాడు. మొదట కాంగ్రెస్లో ఉన్నాడు. తర్వాత సొంతంగా పార్టీ పెట్టి బీహార్ రాష్ట్ర శాసనసభకి ఎన్నికై బీహార్ ముఖ్యమంత్రిగా కూడా పనిచేసిన మహనీయుడు బిందేశ్వరి ప్రసాద్ మండల్. ఆ రకంగా ఆ రోజుల్లో పార్లమెంటుకు కూడా ఎన్నికయ్యాడు. అప్పుడు మొరార్జీ దేశాయ్ జనతా పార్టీ ప్రధానిగా ఉన్నప్పుడు ఈయన బీసీ కమిషన్ వేయడం జరిగింది. దీనికి, ఈ కమిషన్కి ఈయన అధ్యక్షుడిగా వేయడం జరిగింది. బీసీలకు జనాభా నిష్పత్తి ప్రకారం విద్యా సంస్థల్లో ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని, 27% తప్పక ఉండాలని ఒక నివేదిక చేసి, అది అప్పటి తర్వాత ఇందిరాగాంధీ పాలనలో అది అమలు చేయమంటే ఆ అమ్మ చేయలేదు. తర్వాత అప్పుడు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ నేషనల్ ఫ్రంట్ నుంచి ముఖ్యమంత్రి అంటే ప్రధానమంత్రి అయిన తర్వాత బీసీ కమిషన్ అంటే బీపీ మండల్ కమిషన్ అమలు చేస్తే అతి పెద్ద ఎత్తున అగ్రవర్ణాలు పోరాటం చేశాయి. అప్పుడు నేను యూనివర్సిటీలో చదువుతున్నాను 90, 91 ప్రాంతంలో. కనుక మేము కూడా ఉద్యమం, రామ్ విలాస్ పాస్వాన్ మంత్రిగా ఉన్నాడు. కనుక అగ్రకుల నాయకులు ఆత్మహత్యలు చేసుకోవడం వల్ల అల్లోల కల్లోలమైంది దేశమంతా. కనుక ఆ కమిషన్ కొంత వెనుకబడిపోయింది. కానీ భవిష్యత్తులో బీసీలకు ఇప్పుడు కూడా రిజర్వేషన్లు కావాలని మన రాష్ట్రంలో కూడా 42% బీసీలకు రాజకీయంగా, విద్యాపరంగా రిజర్వేషన్లు ఉండాలనే ప్రతిపాదన కూడా ఉంది. ఎందుకంటే ఎవరికి ఎంతమందో అంత వాటా జనాభా నిష్పత్తి తప్పకుండా ఉండాలి. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన ప్రజాస్వామ్య దేశంలో రిజర్వేషన్లు ఉండాలనడం సమంజసం. కానీ బీపీ మండల్ అలాంటి నివేదికను సమర్పిస్తే తొక్కిపెట్టడం జరిగింది. కనుక అటు బీపీ మండల్ గారు ఏప్రిల్ 13, 1982లో ఆయన మరణించాడు. కనుక ఆయన మరణించిన, ఆయన కొనసాగించిన బీసీ రిజర్వేషన్ మండల్ కమిషన్ అనేది ఎప్పటికైనా అమలు అవుతుందని ఆశిస్తూ ముగిస్తున్నాను.
జోహార్ మహనీయులకు.
జోహార్.